తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం కలవకొండ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉభయదాతలు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. తదుపరి తిరుచి ఉత్సవము, ధ్వజారోహణము, శ్రీవార్లకు నవకల శాసనపము కార్యక్రమం జరిగింది. అనంతరం అన్నదాన కార్యక్రమం జరిగింది.
తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా సంతానార్థులు, సంతానం లేని వారు ఈ యొక్క సంతాన ప్రసాద ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ఆ ప్రసాదాన్ని ఎవరైతే స్వీకరిస్తారో వారికి ఖచ్చితంగా సత్సంతానం, మంచి సంతానం కలుగుతుందని, అదేవిధంగా అనారోగ్య సమస్యలు ఉండేటువంటి వారు కూడా తీసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు స్వామివారు ఆ యొక్క గరుడ ప్రసాదాన్ని అందరికీ అందజేస్తారు. ఒక్కొక్కరిగా వచ్చి ఆ యొక్క స్వామివారి దగ్గర మీకు యథాతథ దక్షిణని సమర్పణ చేసి ఆ యొక్క గరుడ ప్రసాదాన్ని తీసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.